పోస్టర్ కిందికి పెట్టు జనార్దన్.
అశోక్ సార్ వాళ్ళు.
స్లోగన్ రాదు అయ్యా.
ఏ వద్దులే, డిస్టర్బెన్స్. నిరుద్యోగుల ఐక్యత అనుర్రి, నిరుద్యోగుల ఐక్యత.
మీరే సార్.
వాళ్ళు మేము వాళ్ళు ఒకటి కాదు, వాళ్ళు మేము ఒకటే కాదు.
జెండా లాంటి చేసినాను, ముట్టుకునే మొత్తం రికార్డ్ అవుతుంది.
మద్దతు వచ్చిందా?
జడ్సన్ అన్న నాయకత్వం.
ఈరోజు ఒక నిమిషము, అసలు నోటిఫికేషన్లు ఇయ్యండి, నోటిఫికేషన్లు ఇయ్యండి. ఈ లైబ్రరీలు ఎట్లా నడుస్తాయి, లేకుంటే ఇక్కడ కోచింగ్ సెంటర్లు ఎట్లా నడుస్తాయి, ఇక్కడ మెస్సులు ఎట్లా నడుస్తాయి,
ఒక్క నిమిషం.
మైక్ ఆన్ చేసినావా?
ఇక్కడ లాస్ట్ ఉన్న అక్కడ 5 రూపాయల భోజనం ఎట్లా నడుస్తుంది, రామకృష్ణ మఠం కాడ అన్నం ఎవరు తింటారు?
ఆడియో వస్తలేదు, ఆడియో వస్తలేదు, ఆడియో వస్తలేదు.
ఇవాళ నోటిఫికేషన్ పడితేనే ఇక్కడ లైబ్రరీలకు కానీ, చదువు చెప్పేటోళ్ళకి కానీ, కోచింగ్ చెప్పేటోళ్ళకి కానీ నౌకరు ఇక్కడ. కాబట్టి నోటిఫికేషన్ పడాలని లైబ్రరీలో ఉన్నటోళ్ళు నౌకర్లు చేసేటోళ్ళు కోరుకోవాలి, కోచింగ్ సెంటర్ వాళ్ళు కొనుక్కోవాలి, అక్కడ మెస్ వాళ్ళు కోరుకోవాలి, ప్రైవేట్ హాస్టల్ వాళ్ళు కోరుకోవాలి. ఇక్కడ ఉన్న అశోక్ నగర్ చౌరస్తాల, దిల్సుఖ్ నగర్, అమీర్పేటలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా మీరు కోరుకోవాలి. మాకు మీ నోటిఫికేషన్ రానే రావు, మీ నౌకర్లు రానే రావు, అసలు మీరు అవసరమే లేదన్నప్పుడు మీరు కూడా అవసరం ఉండదు. ఇక ఇక్కడ లైబ్రరీలో ఎందుకు ఏం అవసరం ఉంటాయి ఈరోజు? ఏవైనా గూగుల్లో చూసుకుంటే అన్నీ వస్తున్నాయి, వికీపీడియాలో చూసుకుంటే అన్నీ వస్తున్నాయి. మీ దగ్గర మేము ఎందుకు రావాలి? మీ దగ్గర మేము మీకు నౌకర్లు ఉన్నాయి, మేము ఉన్నాం కాబట్టి మీకు నౌకర్లు ఉన్నాయి. లేకుంటే ఈరోజు ఆర్టీసీ మూసేసినట్టు, శ్రీనిధి మూసేసినట్టు, ఇంకా చాలా సంస్థలు మూసేస్తుండ్రు కదా. హౌసింగ్ బోర్డు మూసేసినట్టు, లైబ్రరీకి విద్యార్థులు ఎవరు వస్తారు, నిరుద్యోగులు ఎవరు వస్తారు, లైబ్రరీ కూడా మూసేస్తారు. అప్పుడు మీరు రోడ్డు ఎక్కాలి ఇక దీక్షలు చేసుకుంటా, అర్థమైందా? అప్పుడు మీరు రోడ్డు ఎక్కాలి, మా నౌకర్లు కాపాడుండ్రి, మాకు మద్దతు తెలుపుండ్రి వాళ్ళతో మేము నిలబడ్డాం కదా. కాబట్టి ఉద్యమాలతోని ఎప్పుడైనా గురువులు కానీ, ప్రొఫెసర్లు కానీ, విద్యాధిపతులు కానీ ఈరోజు వాళ్ళందరూ కూడా విద్యార్థి లోకాలతో నిలబడ్డోళ్ళు. ఈరోజు వట్టిగానే ప్రజాస్వామ్యం 75 సంవత్సరాలు ఈరోజు భారతదేశంలో సక్సెస్ఫుల్గా నిలబడ్డదని అంటే only because of professors, teachers, దాన్ని ప్రోత్సహించిన వాళ్ళ వల్ల ఈరోజు గట్టిగా మనం నిలబడ్డాం, లేకుంటే నిలబడేది కాదు ఈరోజు. కాబట్టి ఈరోజు అధ్యాపకులను బెదిరియద్దు, మీరు ప్రోత్సహించాలి. పక్కకు పోయి చేసుకోండి, అక్కడ పోయి చేసుకోండి, మేము పోయేవాడు ఇక్కడ ఉన్నది. లైబ్రరీకి 100% రేపు ఎవరు రారు చదువుకోకుండా. మీరు నౌకర్లు చేస్తారా? చేస్తారా నౌకర్లు? కాబట్టి నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. స్లోగన్ ఇయని కూడా ఇలా భయపడే పరిస్థితి వచ్చింది. ఈ స్లోగన్ ఇయని భయపడే పరిస్థితి వచ్చింది. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం మేము అడుగుతున్నాం, గొంతెమ్మ కోరికలు మేము కోరతలేం. మీరు ఇచ్చిన 2 లక్షల నౌకర్లు ఇస్తాం, మేము అవే అడుగుతున్నాం. మేము ఇక్కడికి వచ్చి రాహుల్ గాంధీ వచ్చి మాకు చెప్పింది కాబట్టి అదే అడుగుతున్నాం. నిరుద్యోగ భృతి మేము 4,000 ఇస్తామని మీరే చెప్పింది, అవే అడుగుతున్నాం. మేమేం సొంతంగా అడగలే కదా, మాకు 4,000 ఇవ్వమని మేము అడిగినాము. మీరు ఎవరైనా పోస్ట్ కార్డు రాసినారు వీళ్ళు ఎవరన్నా? ఎవరు రాయలే కదా ఈరోజు.
ఈరోజు నినాదం ఇయ్యనికి, స్లోగన్ ఇయ్యడానికి, ఈరోజు మా రైట్స్ మేము అడగడానికి, లేకుంటే మీరిస్తామన్నవి కూడా మేము అడగడానికి ఈరోజు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి తీసుకొస్తున్నట్టే దీనికి మించింది ఏం లేదు.
వాళ్ళు ఇయ్య అని చెప్తలేరు కదా, ఇస్తా అని చెప్తారు కదా.
ఈరోజు బ్రదర్, ఇస్తాము ఇస్తలేరు అనేది కాదు. ఈరోజు ప్రభుత్వ పెద్దలు ప్రతిసారి గుర్తు చేయాల్సిన బాధ్యత ఏమున్నది? 46 జీవో ఎత్తేస్తామన్నారు, ఎత్తేసిండ్రా? 29వ జీవో తీసుకొని వచ్చిండ్రు, ఎత్తేసిండ్రా? ఈరోజు ఒక నోట్ల అన్నం పెడుతున్నా ఇంకో నోట్ల గొంతు పట్టుకుంటుండ్రు, అది ఎట్లా? ఈరోజు group1 మొత్తం పరీక్షలు రాసే వారం రోజుల ముందు నువ్వు ఈ తెలుగు అకాడమీ పుస్తకాలు నడవవంటివి, ఎట్లా? ఈరోజు అనేకమైన అనుమానాలు ఉన్నాయి బ్రదర్ మీరు పెట్టే ప్రతి దీనిపైన. విద్యార్థి నిరుద్యోగ నిత్యం ప్రశ్నిస్తారు, నిత్యం అనుమానిస్తారు, నిత్యం
వాళ్ళు కూడా ప్రశ్నించడంలో వద్దంటలేరు కదా.
నిత్యం గొంతమ్మ కోరికలు కోరుతారు.
అన్న
నేను రేవంత్ రెడ్డి పంపిరా ఏంది?
ఇచ్చిండన్న, తీసుకొచ్చిన.
అదేందా? నిత్యం గొంతమ్మ కోరికలు కోరడం మేము ఆశావాదులం అబ్బా, మేము బరాబర్ అడుగుతాం, మేము బరాబర్ అడుగుతాం, బరాబర్ నిలబడతాం.
ఏమో అన్న, నీకు ఫోన్ చేస్తా అన్నాడు అన్న, ఇస్తాను అన్నాడు అని అన్న. ఫోన్ చేస్తా అన్నాడు.
నీ బాధ్యత అది. మేము పుణ్యాకేం గెలవలే, ఇవాళ మేము ఒక చూసి ఎవరు గెలవలే. వీళ్ళందరినీ డొక్కు బస్సులలో ఎక్కించుకొని ఒక పూట ఇయ్యకుండా వీళ్ళు ప్రచారం చేస్తూ వస్తారు, మీరు చేస్తూ వచ్చిండ్రా? మీరంతా కుమ్మక్కాయ తింటిది ప్రతి దాంట్లో. ఇయాటి వరకు ప్రభుత్వం మారింది కదా. 2016 పేపర్ లీకేజ్ ఏమైంది? 2022 సిట్టు, 2020 group1 paper leakage అని జైలు వేసినారు వాళ్ళను. ఈరోజు మళ్ళీ వాళ్ళేగా నౌకర్లు చేసేది. కాబట్టి నా బాధ ఏంటంటే ఈరోజు వీళ్ళు స్లోగన్ ఇయ్యనికి భయపడుతున్నాను దానికనే ముందుకు వచ్చి నిలబడి రోజు స్లోగన్ మీరిచ్చే ప్రయత్నాలు చేస్తుండ్రు, మీరు కాదు వీళ్ళే ఇయ్యాలని. అందుకని మళ్ళీసారి నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. కాబట్టి రేపు 5 జూలై 2025 సమయం ఉదయం 10 గంటలకెళ్ళి ఒకటో సూర్యాపేటలో నిరుద్యోగ విద్యార్థి మహాసభను జయప్రదం చేయాలని నిరుద్యోగుల తరపున కోరుకుంటున్నాను.
నిన్న ప్రొఫెసర్ మన రియాజ్ కావచ్చు, లేకపోతే కోదండరామ్ కావచ్చు, దీని విషయం పైన కలిసినట్టు సీఎం తెలుస్తూ ఉంది. మీరు ఏమంటారు దాని పట్ల?
బ్రదర్, వాళ్ళ గురించి పేర్లు చేసే స్థాయి నాది కాదు, కానీ ముఖ్యమంత్రి గురించి నేను మాట్లాడతా, రాహుల్ గాంధీ ఇచ్చిన వాగ్దానం గురించి మాట్లాడతా, యూత్ డిక్లరేషన్ గురించి మాట్లాడతా, కానీ ఈ పుస్కిగాన్ల గురించి మాట్లాడడానికి Bakka Judson లేడు ఇక్కడ. అర్థమైందా?
అంటే గతంలో కూడా వీళ్ళతోనే కలిసి పనిచేశారు కదా.
నేను ఆ పుస్కిగాళ్ళతో వాడు బ్రోకర్ గాళ్ళు, వాడు 15-20 లక్షలు ఇస్తే 10 లక్షలు కమిషన్ కొట్టి వీళ్ళకి ఒక పూట పెట్టి 3 పూటల బిల్లు రాసుకుని ఎత్తుకున్న వాళ్ళ గురించి నేను మాట్లాడాలనా? ఏసీ బస్సులో తీసుకుపోతామని చెప్పి డొక్కు బస్సులో తీసుకుపోయిన వాళ్ళ గురించి నేను చెప్పాలనా? వాళ్ళెంత వాళ్ళ బతికెంత బ్రదర్, నేను వాళ్ళ గురించి నేను మాట్లాడలేను. వాళ్ళు మేధావిత్వాన్ని అమ్ముకున్నోళ్ళు వాళ్ళు, అర్థమైందా? ఈరోజు మేధావితనము for sale, intellectuality for sale, అర్థమైందా? వాళ్ళు కూడా అమ్ముకునే పరిస్థితుల ఈరోజు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి నేను మాట్లాడగానే ఈరోజు మాకు ప్రియాంక గాంధీ గారు చెప్పిండ్రు 4,000 నిరుద్యోగ భృతి అంటే ప్రియాంక గాంధీ విలువ లేదా? రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు 2 లక్షల ఉద్యోగాలని, విలువ లేదా? అశోక్ నగర్కి వచ్చి చెప్పిండ్రు, విలువ లేదా?
అంటే వీళ్ళిద్దరు
మీ అంత అందంగా ఎవ్వరు లేరు, మీరు వారం రోజు స్నానం చేయకుండా ఈరోజు మీ దగ్గర సుగంధ పరిమళాలు వదలుతున్నాయని రాహుల్ గాంధీ కౌగిలించుకొని ముద్దాడి అవి గుర్తులేవా? కాబట్టి ఇవన్నీ మర్చిపోయి ఎట్లా బ్రదర్? ఇవి అవి మేము గుర్తు చేస్తున్నాము, అవి తప్పేముంది? రోజు రోజుకి రోజు ఉద్యమం చేయడానికి, ప్రశ్నించడానికి, గలాలు విప్పడానికి భయపడే పరిస్థితి ఉండద్దు, అర్థమైందా? భయపడే పరిస్థితి ఉండద్దు. కాబట్టి నాకు ఇందాక ఒకళ్ళు వచ్చి బయటకు వచ్చి ఇక్కడ చేయదాడ పోయి చదువుకోమంటే నేను చెప్తున్నా కదా, బైకాట్ లైబ్రరీకి పోయి ఎవ్వరు చదవద్దని ఉద్యమం చేసినాం అనుకో, మీ నౌకర్లు పోతాయి, మళ్ళీ మేమే మద్దతుగా నిలబడాలి. ఇలా ప్రశ్నించే గొంతులు లేవు, ప్రశ్నించే గొంతులు ఫర్ సేల్ అమ్ముడు పోయినా ఎప్పుడో. నిన్న కూడా గొంతు అమ్ముడు పోయింది, ఏదో అమ్ముడు పోయా బుద్ధ భూమి ప్రాజెక్టుకు మల్లెపల్లి లక్ష్మయ్య కూడా అమ్ముడు పోయిండు, గంట చక్రవాణి అమ్ముడు పోయిండు, కోదండ రామ్కి అమ్ముడు పోయిండు.
వాళ్ళేమో మేము ప్రభుత్వంలో ఉండి కూడా మీతో కలిసి మేము ఉద్యమాలు చేయడానికి రెడీ అంటారు.
చెప్పిచ్చి కొడితే ఇంకోసారి లప్పుడు మాటలు మాట్లాడితే, చెప్పిచ్చి కొడితే ఇంకో రంగ మాటలు మాట్లాడితే మీరు అమ్ముడు పోయినరా లేదా? ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవం is for sale అమ్ముడు పోయిందా లేదా? అమ్ముడు పోయింది అంతే.
అంటే ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నాడు కదా, నిరుద్యోగులు వద్దని ధర్నాలు చేస్తున్నారు అని చెప్పేసి.
ఈరోజు ఒక
మన ఇందిరాపార్క్లో అందుకే చేసారా? ఇప్పుడు సూర్యాపేటలో కూడా ఉద్యోగాలు కావాలని చేస్తారా, వద్దని చేస్తారా?
బ్రదర్ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని బ్రదర్ ఒకటి ఏ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీనా ఏటి వరకు ప్రభుత్వం గుర్తించిందా? రివ్యూ మీటింగ్లు పెట్టినావా? 33 జిల్లాలు చేసిండ్రు, 33 కలెక్టరేట్లు ఉన్నాయి, 33 కలెక్టర్లకు సంబంధించినంత స్టాఫ్ ఈరోజు ఉన్నదా? ఉంటే వాళ్ళ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ మళ్ళీ ఎందుకు నియమించుకుంటున్నావు? నిన్న జనార్దన్ ఎక్కడ మాట్లాడాడు, శ్రీనిధి విద్యాసాగర్ రెడ్డి 66 ఏళ్ళు 60-70 ఏళ్ళు ఉన్నాయంట ఆయన పెద్ద మనిషికి చేస్తుండే. ఇంకా ఇంకా మన ఆయా డిపార్ట్మెంట్లో ఇంకా కొనసాగుతూనే ఉన్న వాళ్ళందరికీ అవసరమా ఈరోజు? నేను ఒకటే చెప్తున్నాను, ఇది బ్రదర్ అందులో ఎంతమందికి వస్తే 500 1000 పోస్టులు వస్తాయి. ఇలా లక్షల మంది నా పరీక్షలు రాస్తాం. అరే వాళ్ళకి ఇయ్యండి, మొన్న ఉన్న కాడికి వేయండి. ఈరోజు కాంట్రాక్టర్లతో ఎందుకు నింపుతారబ్బా మీరు? ఈరోజు కాంట్రాక్ట్ పద్ధతులు ఎందుకు నింపుడు? ఈరోజు మీరు ఓపెన్ నోటిఫికేషన్ ఇవ్వండి.
20 జూనియర్ కెమెరామెన్ కావాలి ఉన్నారు ఎవరన్నా?
ఈరోజు కాంట్రాక్టర్ అయితే 10,000 నౌకరు చేస్తారు, ప్రభుత్వ ఉద్యోగం అయితే 50,000 జీతం ఇవ్వాల్సి వస్తాయని చేసుకుంటారా?
నాకే
మరి ఈరోజు ఎమ్మెల్యేలు మంత్రులు మీ జీతాలు కట్ చేసుకోరాదు అబ్బా.
20.
మీరు 3 లక్షల జీతం తీసుకుంటున్నారు ఎమ్మెల్యేలు, 3 లక్షల నౌకరు చేస్తుండ్రా మీరు? 3 లక్షల నౌకర్లు చేస్తుండ్రా?
నాకు వర్క్ వచ్చినోడు కావాలి, మళ్ళీ రానోడు కాదు.
చేస్తుండ్రా? చేస్తలేరు కదా మీరు ఆ నౌకర్లు. కాబట్టి ఈరోజు మేము మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ, లేకుంటే మేము అడిగేది కానీ, మీరు ఇచ్చిన వాగ్దానం మేము నెరవేర్చడానికి.
అదే అందుకని చెప్పి ఏమన్నా చేస్తారు ఇంటర్వ్యూలో.
అర్థమైందా? వాళ్ళు రాని వాళ్ళకి మనకు బాగా అనుబంధం ఉంది కానీ అర్థమైందా?
ఖచ్చితంగా నాకు ఫోన్ చేపి అవసరం అయితే.
అర్థమైందా? రేవంత్ రెడ్డి 19,000 చలాన్లు కట్టాలి, వాళ్ళని అడిగే దమ్మీలకు ఉండదు. నా బండి బయటికి పోతే మాత్రం ఆపుతాడు. కాబట్టి సరే, ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగులు గొంతమ్మ కోరికలు కోరుతారు. నువ్వు ఇస్తాన్న 4,000 రూపాయలు ఇచ్చి నువ్వు ముందు మాట్లాడు. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు కదా, ఈ నెల
తెలుస్తలే మరి రేవంత్ మన అయితే రాహుల్ గాంధీకి ప్రియాంక గాంధీకి వీళ్ళు తప్పుడు సమాచారం చెప్తున్నారా?
మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు వస్తారు, ఇప్పుడు ఎందుకు సారీ అని చెప్తారు.
అంటే వాళ్ళకి తెలిసే అంత జరుగుతుందా?
ఏమా అదే వాళ్ళకి ఎందుకు తెలియదబ్బా? వాళ్ళకి తెలియదా? ఈ పోలీసు వాళ్ళకి తెలియదా? అందరికీ తెలుసు వీళ్ళు మోసపోయిన రాని, వీళ్ళు మోసపోతూనే ఉంటారు అని అందరికీ తెలుసు ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా రేపు వచ్చే ప్రభుత్వం వచ్చే వాళ్ళే తలపుళ్ళు కడతారు, అప్పుడు మేము కొట్లాడాల్సిందే, పోయిన 10 ఏళ్ళు కొట్లాడాల్సిందే. కాకపోతే పోయినసారి నిరుద్యోగుల తరపున రేవంత్ రెడ్డి నిలబడ్డాడు, ఈసారి నిరుద్యోగుల తరపున రేవంత్ రెడ్డి మన కేటీఆర్ నిలబడతారు, అంతే తేడా.
అర్థమైందా? కాకపోతే బీజేపీ నా అప్పుడు నిలవాలి, నా ఇప్పుడు నిలవాలి, అటు ఇటు కాని వాళ్ళు అట్నే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మేము మాత్రం నిలబడతాం, ఖచ్చితంగా మేము కొట్లాడతాం, వీళ్ళ హక్కులు మేము కాపాడుకుంటాం. ఖచ్చితంగా విద్యార్థులు మాత్రం నినాదాలు ఇవ్వడానికి వెనకపోవద్దు, అరెస్టులు చేయొచ్చు, అర్థమైందా? చెరసాల పొద్దుగాల నేరాల బాధితులు మాట్లాడారు. 20 ఏళ్ళకు వాళ్ళపైన దాడి జరిగితే 30 ఏళ్ళు వచ్చినాయి, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి నడుములు పడిపోయి నడవలేకపోతున్నాం అని చెప్పి. కాబట్టి మనకు అవన్నీ కొత్తగా, కానీ మీరు నినాదం బంద్ చేసిన రోజు ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. మీరు స్లోగన్లు ఇచ్చిన రోజు, ఉద్యమం మర్చిపోయిన రోజు, ప్రశ్నించడం మర్చిపోయిన రోజు ప్రజాస్వామ్యం ఉండదిగా,
వేరేటోళ్ళు చేస్తారులే మాకెందుకు అనుకుంటారు కావచ్చు అన్న.
ఎవరు కూడా చేయరు. కాబట్టి అది ఎప్పుడు మర్చిపోవద్దు మనం, ఎప్పుడు అది మన గుర్తుకుంచుకోవాలి. నౌకర్ కంటే అది ఎక్కువ, అర్థమైందా? ఇవాళ 30 ఏళ్ళకు భగత్ సింగ్ ఉరికంబం ఎక్కిందంటే ఈరోజు మనం నిలబడ్డామంటే అసొంటోళ్ళు పోరాటం వల్ల, అసొంటి త్యాగాల వల్ల ఈరోజు మనం నిలబడ్డాం. కాబట్టి ఆ స్ఫూర్తి అనేది మనకి ఎప్పుడు నౌకరు వస్తుంది పోతుంది, పెద్ద ఫరకేం పడది. కానీ ప్రశ్నించడం, నినాదం ఇయ్యడం, ఉద్యమాలు చేయడం ఇది నిరంతరం మనకు ఉండాల్సిన అవసరం అని ఖచ్చితంగా తెలియజేసుకుంటా మన జనార్దన్ మాట్లాడుతారు.
ఓకే. మళ్ళీ మొత్తం రాంగ్ నువ్వు అటు.